5,000 రూపాయలు. క్రీస్తు శేషులు ఓటూరు పెద్దమ్మలయ్య కుమారుడు మనవడు బ్రహ్మయ్య వారి కుమారుడు ఓటూరు మల్లికార్జున, మోనం సుబ్రహ్మణ్యం, మోనం వెంకట సుబ్బయ్య, మోనం రామసుబ్బయ్య, నల్లగొట్ల పెద్ద వెంకటరంగయ్య సూర్యమారు. నాలుగో బహుమతి 5,000 రూపాయలు నిమ్మకాయల మైసూరారెడ్డి కుమారుడు లక్ష్మీ మైసూరారెడ్డి గారు. ఐదో బహుమతి 3,000 రూపాయలు క్రీస్తు శేషులు రామిరెడ్డి గారి రామిరెడ్డి మనవళ్ళు హరికళ్యాణ్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి గారు. ఆరో బహుమతి 2,000 రూపాయలు క్రీస్తు శేషులు రామిరెడ్డి గారి రామిరెడ్డి కుమారుడు పెద్ద నరసింహారెడ్డి గారు ఆరో బహుమతిగా 2,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు విరాళంగా ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా హజరత్ దస్తగిరి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నామండి.
ఒక్కరు సైడ్ పెడితే
సిరాయి పెట్టినారు. ఎన్ని ఇట్లా మాచిడి పళ్ళు ఇట్లా రాయి పెట్టినా సరిపోయింది కదా.
రెండు తీసుకో.
లైట్గా పైన ఊరికి అట్ట అంటే
బ్లేడ్ దొబ్బినా సరిపో మళ్ళీ లేరా?
బ్లేడ్ దొప్పినా సరిపోయింది కదా. అట్ట అంటాయి కదా, అంటాయి కదా బ్లేడ్ దొప్పి.
కాదు, ఎక్కడ కొట్టినా కానీ ఎక్కడ కొట్టినా కానీ బ్లేడ్ దొబ్బినా సరిపో.
ఇవ్వలేక
గట్టిగా ఉంది.
ప్లాస్టిక్ అగ్గిపుల్ల ఉంది. ఓ ప్లాస్టిక్ అగ్గి పెట్టింది మీ దగ్గర. ప్లాస్టిక్ ఉంది, ఆరిపోతుంది కదా.
రెండు తీసుకో ఇవ్వనా?
ఖాళీ ఉంటుందా లేదు?
ముట్టి బా.
హీరోల కదా.
ముట్టి అక్కడ ముట్టి అయ్యి అనుకోలే. ముట్టి చెప్పేది వీడు కాదు, వాళ్ళకి అలవాటు, మన ఏం అలవాటు ఉంటుంది. వాళ్ళకి అలవాటు,
గాలి కొడుతుంది.
అందుకే వాళ్ళకి అలవాటు ముట్టించేది. మనకు అలవాటు లేదు, మనకి ముట్టిలేమంటే ఏం లేదు.
పగిలిపోతా ఏం
కొడు సుబ్బరణ.
కాని పోతుంది.
అన్ని బిడ్డ అగ్గిపుల్ల అట్టే మండుతుంది సీ అని దానికి అనుకొని పెట్టు పెట్టు, దానికి పెట్టు అనుకున్నారే అది అంతేగా అంటుకుంటుంది అదే. దానికి అగ్గిపుల్ల పెడితే అట్లా అంటుకుంటుంది ఇంకా.
ఒంగోలు హాయ్ అన్న. ప్రముఖ పశు పోషకులు కాలనీ భాస్కర్ రెడ్డి గారికి హాయ్ అన్న.
ఈ యొక్క జత ప్రారంభించడానికి గౌరవ సర్పంచ్ అయినటువంటి చిన్నారెడ్డి గారు విచ్చేసి ఈ యొక్క రైతు సంబరాలను ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నామండి. గౌరవ సర్పంచ్ అయినటువంటి మొదటి బహుమతి విరాళంగా ఇచ్చినటువంటి చిన్నారెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క జతను ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నామండి.
బండ బండ ఎక్కు బండ. హాయ్ అన్న. నంద్యాల వద్దరాలు ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ కృష్ణ గారికి హాయ్ అన్న.
తీసుకో బండి పగ్గాలి.
బాడా రామనారాయణ గారు.
బండెక్కున గౌరవ సర్పంచ్ అయినటువంటి చిన్నారెడ్డి గారితో ఒకసారి గట్టిగా మరి చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి గట్టిగా. రైట్.
ఓకేనా?
ఓకేనా?
రఫీనా హాయ్ అన్న. వినుకొండ రఫీ అన్న హాయ్.
నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండల, కడప జిల్లా కమ్మాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.
విష్ణువర్ధన్ అన్న హాయ్ అన్న.
రెండవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
తిన్నానన్న విష్ణువర్ధన్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నెక్స్ట్ సీనియర్స్ కంటే మన ఛానల్ నుండి 30వ తారీఖు అన్న.
చెత్తలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండల, కడప జిల్లా అండ్ కమ్మాయి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. పొలాల త్వరగా రావాలా, కాడి కట్టుకోవాలి బయటని. ఆహా! లైన్ ఒకసారి సున్నా మళ్ళా తెప్పించుకున్నా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెత్తలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామం, కాజీపేట మండల, కడప జిల్లా అండ్ కమ్మాయి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆ తదుపరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, తాత సంగటపల్లి వారి జత బయలుదేరాలి. ఆహా! ఎక్కా! ఆహా, ఆహా, ఆహా! ఎక్కా, ఎక్కా!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఫ్రెండ్స్, లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి, ఏ విధంగా ఉందో.
ఆహా! ఆహా, ఆహా! శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండల, కడప జిల్లా కొమ్మాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదని రెండవ జత వారు బయలుదేరి రావాలి, తాడి కట్టుకోవాలి.
నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండలం అండుకొమ్మాయి. పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్రనగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తదుపరి రెండవ జతైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
హాయ్ అన్న, సాయి సోదరన్న hi, Sai bro hi bro.
యమాన్ ఎక్కడన్నా వచ్చి సున్నం వేయాలన్న త్వరగా. యమాన్ గారు సున్నం వేయాలి, వచ్చి లైన్ వేయాలా.
ఈ పక్క నాకు ఆ పక్క మాకు ఎక్కువ ఇయ్యే వినపడుతుంటాయి.
ఆ పక్క అంటే లైటింగ్ పడుతుంది, అస్సలు కనపరాదు, ఎండ ఆపోజిట్ అవుతుంది.
ఇది అదే ఇదే పక్క బ్లడ్ వచ్చేది మాకు. అవన్నీ కొడతాడు.
ఆహా
నేను 9 బార్లు జరుగుతాయంటే 9 బార్లు రాని నన్ను నవ్వారు, 9 బార్లు జరగదట.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పద.
చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండల, కడప జిల్లా అందుకున్నాయి. పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి.
బండ ఈ కోర్టులో 9 బార్లు జరుగుతుందిలే అన్నారు పందానికి. 9 బార్లు జరుగుతుంది అంటే 9 బార్లు ఎక్కడ జరుగుతుంది అంటారు.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
6 7 6 6 7
10 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 5 నిమిషాలు ఉన్నది. రెండవ జత వారు బయలుదేరి రావాలని రెడీగా లేట్ చేయకూడదు, పరిగెట్టుకోవాలా. మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలండి. మూడవ జత దేవస్థాన చిట్టి కనుక డ్రాలో 4వ నెంబర్ అయినటువంటి దస్తగిరి స్వామి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు మైదుకూరు వారు. మూడో నెంబర్ దేవస్థానం చీటీ లేదు కనుక 4వ నెంబర్ మీద రెడీగా రావాలా.
Mithun Ongole bulls.
Mithun Ongole Bulls.
సరే కథలు కథలు
బాగున్నావా
సమయం 4 నిమిషాలు ఉన్నది.
వెంకరెడ్డి అన్న? హాయ్ అన్న.
రాబోండి కాడి కట్టుకొని ఎందుకు ఆలోచన చేస్తారు? లాస్టా
8.
టేపునా
అది ఇప్పుడు చూడాలి అదిలే.
టేపు అందుబాటులో ఉండాలి కమిటీ వారు.
అన్నా బాగున్నావునా? బాగున్నా అన్నా.
నేర్పించాలి, అందరు విద్య నేర్పించాలి.
చెప్తే మా మంచి మన కూడా మంచి
కేటగిరీ
కేటగిరీ అవునా?
కొర సైడ్
అంతరవని
అవునన్నా.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
లేని మంది.
చేయాలా?
ఈ వారం బాగా మళ్ళా.
7వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామం అండ్ కంబైన్ పుల్ల నారాయణ. సమయం 2 నిమిషాలు ఉన్నది. పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. తదుపరి డ్రాలో రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటపల్లి వారు బయలుదేరి రావాలా, కాడిగట్టుకోవాలా. ఆ తదుపరి జత దేవస్థానం చీటి కనుక డ్రాలో 4వ నెంబర్ అయినటువంటి దస్తగిరి స్వామి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు మైదుకూరు వారి జత కూడా రెడీగా ఉండాలి. ఆ తదుపరి డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి పెద్ద స్వామి ఆశీస్సులతో దుత్తలూరు పేరయ్య గారు రాచిమోటల్ అండ్ కంబైన్ చిట్టుబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్ల వారి జత కూడా సిద్ధంగా ఉండాలా. ఆహా ఆహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఎక్కించాయి బారు.
ఎక్కించు. ఏమో మొన్న
ఏ బ్రహ్మ తొందరగా. ఆహా, 30 సెకండ్లు. 20.
పక్కరా పక్కరా. లోడేసుకుందన్న. 8 బార్లు పోతుంది.
ట్రాక్టర్ రమ్మని, ట్రాక్టర్ రమ్మని, బండి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండల, కడప జిల్లా అనుకున్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 1600 అడుగుల దూరాన్ని లాగి, అనగా 8 రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లైన్ అయిపోయినా విమాన్ లైన్ వేయాలి, సున్నం వేయాలి, చిన్న తొందరగా లైన్ చేతి ఎద్దులు వచ్చిన సున్నం రేపు సక్కన సున్నము.